హలో అందరికీ, welcome to our channel. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి, వీడియో మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఈరోజు మొదటిసారి ఏడే పెళ్ళైనాక ఏడేళ్ల తర్వాత మొదటిసారి ఈరోజైతే నేను పొలంకి వచ్చిన. చాలాసార్లు మా ఆయనకు అడుక్కున్నా నేను వస్తా నేను వస్తా అని. ఆయన నువ్వు వచ్చేది అడే, నువ్వు వచ్చి ఏం చేసేది ఉంది, ఏం పని లేకుంటుంది, అంతా కూలోళ్ళే చేస్తారు, నువ్వైనా చేయలేవు, ఏం వద్దులే అని చెప్పి చాలాసార్లు ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోతుండే. ఇక ఈసారి మనం కూడా చూడాలి కదా, నేర్చుకోవాలి, ఆ పనులు చేయకపోయినా ఎట్లా చేస్తారు ఏంది అనేది తెలుసుకోవాలి కదా. ఫ్యూచర్లో ఒకవేళ మన పెద్దవాళ్ళు లేకపోతే మనకైనా ఇబ్బంది అవుతుంది. సో ఆ ప్రాసెస్ ఏంటో మనం చూడాలి, తెలుసుకోవాలి అని చెప్పి నేను కూడా వచ్చేసిన. ఇంకా మా ఆయన కూడా అదే విధంగానే నన్ను తీసుకెళ్ళిండు. సరే తెలుసుకుందువులే, చూసుకుందువు నువ్వు కూడా అని చెప్పి తీసుకొచ్చిండు. ఆ పనులు మనం చేయకపోయినా ముందు ముందే చూసి నేర్చుకోవాలి కదా. ఫ్యూచర్లో ఎట్లా వచ్చినా సరే మనకి ఇబ్బందులు వచ్చినా ఇట్లాంటి పనులు చే నేర్చుకొని ఉండాలి ముందుగానే. సో అన్ని పనులు చేయడానికి రెడీగా ఉండాలన్నమాట నాకు నాకైతే. సో ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మా మా వాళ్ళైతే వరి వరి వేయించేటప్పుడు కూలోళ్ళు దొరకరని చెప్పి ఇంకా వరి మిషన్ తోటి వేపియాలని ఫిక్స్ అయిపోయిండ్రు. ఇక ఇక్కడైతే ప్రాసెస్ చాలా పెద్దగా ఉందండి. మా అనుకుంటారు చాలామంది వరి వరి మిషన్ తోటి నాటేపిస్తారు, ఏ పెద్ద పని ఏమి ఉండదు అని అనుకుంటారు. చాలా చాలా కష్టమైన ప్రాసెస్ ఉంటుంది ఇది మాత్రము, చాలా కష్టంగా కూడా ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే. మూడు రోజులు చాలా కష్టపడ్డారు మా వాళ్ళు. అసలు చిన్న చితక కష్టం కాదండి, చాలా పెద్ద కష్టము. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పది కాదు, నాలుగు వందల ప్లేట్లు అండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంతసేపు వరుసలు పెట్టిరు కదా, ఆ ప్లేట్లు అనమాట. ట్రేలు అనవచ్చు మనమైతే. సో మా వాళ్ళైతే ప్లేట్లు అంటారు. ఈ ప్లేట్లు అయితే ఎకరంకు ఎనభై ప్లేట్లు అయితే సరిపోతాయంట. వడ్లు వచ్చేసి ఎకరంకు ఇరవై ఐదు కిలోలు ఏమో అన్నారు, నాకు కూడా పూర్తిగా తెలీదు. బట్ మీకు కూడా తెలుసుకోవాలనిపిస్తే కామెంట్లో చేయండి, కమెంట్ చేయండి, నేను తెలుసుకొని మీకు ఆ వీడియో కూడా పెడతా. ప్రజెంట్ అయితే ఎకరంకు ఎనభై ప్లేట్లు అయితే కావాలంట వరి మిషన్ తోటి వరి వేయడానికి. మా వాళ్ళైతే ఎనభై సరిపోతాయో లేదో అని చెప్పి వంద ప్లేట్ల లెక్కల నాలుగు ఎకరాలకు నాలుగు వందల ప్లేట్లు అయితే తీసుకున్నారు. ఈ నాలుగు వందల ప్లేట్లు మేము పదకొండు గంటలకు వచ్చినాము. కూలోళ్ళు ఏమో తొమ్మిది గంటలకి వెళ్ళిండ్రు. ఆ నాలుగు వందల ప్లేట్లకు మేము వెళ్ళేసరికి ఆ మట్టి నింపిరి పెట్టిరనమాట. ఆ మట్టి కూడా ముందు రోజు ఒక రోజు ముందు రోజు ట్రాక్టర్తో తెచ్చేసుకొని అది జల్లెడ పట్టి పెట్టుకోవాలి. అదొక రోజు కష్టపడ్డారనమాట. ముందు రోజు ఆ మట్టి జల్లెడ పట్టి పెట్టేసుకోవాలి, అదొక రోజు. ఇంకా సెకండ్ రోజు అయితే ఆ మట్టిని మొత్తం ప్లేట్లలో నింపేసి మళ్ళీ నింపాక ఆ ప్లేట్లను నానుపుకొని మట్టి మొత్తం నానపాలన్నమాట. ఒక మనిషి ప్లే ప్లేట్లను నానుపుతుంటుంది.
ఇంకో మనిషి ఏమో ఆ మిషన్ కింద పెడుతుంటుంది. ఆ మిషన్ కాడనేమో ఒకళ్ళు ఏం చేస్తారంటే ఆ ఒడ్లు కనిపిస్తుంది కదా, ఆ మిషన్ ఎట్లా తయారు చేసిండ్రో ఏందో తెలియదు కానీ చాలా వెరైటీ వెరైటీ మిషన్లు అయితే కనిపెట్టిర్రు. ఇక ఇక్కడైతే ఆమె వడ్లనైతే ఆ మిషన్తో ప్లేట్లలో నారుమడికి వేసేస్తుంది. ఇక మేమై నేనైతే చాలా చిన్న పని చేసిన, ఆ మట్టిని ఆ వడ్ల పైన మట్టిని జిమ్మేస్తున్నా. ఎక్కువ పూర్తి మట్టిని కూడా వేయకూడదు, కొంచెం కొంచెం మట్టిని వేయాలంట. ఏదో ఇట్లా నామకి వాసికి వేసినామా లేదా అన్నట్టు. ఇక ఆ ట్రేలు అన్నీ తీసుకెళ్ళి ఒకళ్ళు ఏం చేయాలంటే ఆ ట్రేలన్నీ ఒక వరుసలు పెట్టాలి. ఫస్ట్ మట్టి నింపాక ఎట్లయితే వరుసలు పెట్టిండ్రో ఈ వడ్లు వేసాక కూడా అట్లనే వరుసలు పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో ఎన్ని మొత్తం మూడు వందల ఎనభై ప్లేట్లు అనమాట. నాలుగు వందలు అనుకున్నారు మా వాళ్ళు, కానీ ఇరవై ప్లేట్లు తక్కువ వచ్చినాయి అనమాట. ఆ నాలుగు వందల ప్లేట్లు ఇట్లా వరుసలో పెట్టేసిర్రు. ఏంది నాలుగు వందల ప్లేట్లు గవిన్నే ఉన్నాయి అనుకోకండి. సో ఆ నారుమడి కనిపిస్తుంది కదా అవతల, చాలా పొడవుగా ఉందని చెప్పి ఒక దగ్గర నుంచే రేపు మళ్ళీ మోసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక్కడ రెండు వందలు మిగతా ప్లేస్లో మిగిలినవి పెట్టేసినాం అనమాట. సో ఇంకా కూడా ఉన్నాయి నింపేటివి, వడ్లేసేటివి. ఇంకా అవన్నీ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ రోజు ఏం చేయాలంటే అవన్నీ అక్కడ కనిపిస్తుంది కదా ఆ నార్మడిలో పరసాలన్నమాట. సో చాలా పెద్ద కష్టం అండి. అందులో వన్ ఫస్ట్ ఏం చేయాలంటే మట్టిని జల్లెడ పట్టుకోవాలి. ఆ మట్టి ప్లేట్లలో మొత్తం ఒకటా రెండా మూడా నాలుగు వందల ప్లేట్లలో మట్టి నింపాలి. మట్టి నింపాక అవి మొత్తం మళ్ళీ తడిపేసి ఇట్లా వడ్లేసేసి మళ్ళీ దాంట్లో మీద మన్నేసి తర్వాత అన్నీ ఒక వరుసలో పేర్చుకోవాలి. ఇంకొక పెద్ద కష్టం ఏంటంటే అవన్నీ అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడ మోస మొయ్యాలి. ఇంకా ఆ మొయ్యడంలో అయితే మా ఆయననే పెద్ద కష్టపడ్డాడు. ఇంకా అన్నీ తీసిపెట్టింది మా ఆయననే. చాలా పెద్ద కష్టం అండి. సో మా మా వాళ్ళందరూ కూలోళ్ళు చాలా కష్టం ఉంటుంది. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్, అలాగే కష్టమైన ప్రాసెస్ కూడా. మిషన్తో వరేసిన నాటేసినప్పుడు చాలా ఈజీగానే అనిపిస్తుంది. ఇదంతా ప్రాసెస్ చేసుకునేటప్పుడు ఒక మూడు నాలుగు రోజులు చాలా కష్టపడాలి. సో ఇట్లా మొత్తం పేర్చేసుకున్న తర్వాత అన్నీ వరుస కొన్ని వరుసలు పెట్టుకున్నాక చీరలు కప్పాలన్నమాట. అట్లనే వదిలేయకూడదు, గాలి తగిలితే నా ఏమంటారు మొలకలు సరిగా రావంట. ఇట్లా చీరలు కప్పేసి మళ్ళీ దానిపైన అయితే వాటరు తడిపేసుకోవాలి, చీరలు తడిపేయాలి. కాకపోతే బరకాలు అట్లాంటివి కప్పకూడదు, ఎందుకంటే బరకాలు వేస్తే గాలి గాలి తగలదనమాట. అందుకోసం ఇట్లా పాత చీరలు ఉంటాయి కదా, ఒక ఇరవై ముప్పై చీరలు అయితే రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మాకు నాలుగు ఎకరాలకు ఒక ఇరవై పాత చీరలు అయితే సరిపోయినాయి. ఈ చీరలు కప్పేసి మళ్ళీ దాని మీద తడిపేయాలి. ఇంకా నెక్స్ట్ రోజు అయితే వచ్చినాము.
నెక్స్ట్ రోజు వచ్చి ఏం చేయాలంటే మళ్ళీ ఈ అన్ని ప్లేట్లని తీసుకొని ఆ వరి మడిలో అయితే పరిచేయాలన్నమాట. అన్నీ ఎన్ని ఉంటాయో అన్నీ పరిచి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, అది కూడా నాలుగు ఆరు లైన్లు పెట్టినాం మేము. మధ్యలో తిరుగులాడడానికి కొంచెం ప్లేస్ అయితే వదులుకోవాలి. ఇంకా ఏమన్నా వడ్లు మిగిలితే మాత్రం ఇట్లా ఆ ప్లేట్లకు సరిపోతే సరే, ఒకవేళ మిగిలితే ఆ మిగిలిన వడ్లు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ నార్మడి దున్నుకుని ఉంటారు కదా, కరిగెట్టి మడి ఉంటుంది కదా, దానిలలో చల్లేసుకుంటే పక్కకు కొంచెం నారు కూడా వస్తుంది. ఆ నారు ఏం చేయాలంటే ఎక్స్ట్రా నారు ఏం చేయాలంటే మనకు నారేసినాక ఎక్కడన్నా గ్యాపులు పడితే, లేదంటే తర్వాత వడ్ల సైడ్ ఏమన్నా గ్యాపులు వచ్చినా, లేదంటే కొంగలు దొక్కలాడిపోయినా కూడా ఎక్కువ నారు ఉంటే మంచిగా మళ్ళీ అది నాటేసుకోవచ్చు. ఇక మా అత్త అయితే ముందు జాగ్రత్త ఎక్కువ అనమాట. ఆ వడ్లు కాకుండా ఈ ప్లేట్ల వడ్లు కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా పది కేజీలు ఏమో తీసుకొచ్చి మళ్ళీ చలిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఈ నారు సరిపోకపోతే ఎక్స్ట్రా నారు మళ్ళీ కుచ్చేయచ్చు అక్కడక్కడ అని చెప్పి అట్లా తీసిందనమాట. ఇది థర్డ్ డే వర్క్ అనమాట. ఫస్ట్ రోజు ఏం చేశారంటే ఇసుక పట్టిరు. సెకండ్ రోజు ఏం చేసిందంటే ట్రేలకు మొత్తం మట్టి నింపి అందులో వడ్డీ వడ్లు నింపి ఒక వరుసలు పెట్టినాము. ఇది థర్డ్ రోజు ఏం చేయాలంటే మళ్ళీ ఈ మడిలో మొత్తం ట్రేలు వరసాలన్నమాట. మూడు లైన్లు అట్లా ఎన్ని లైన్లు వస్తే అన్ని లైన్లు వరుసుకోవాలి. మూడు మూడు పెట్టి అంటే చీర కప్పడానికి చీర ఎన్ కప్పడానికి ఎన్ని పడితే అన్ని ట్రేలు పెట్టేసి అట్లా మూడు వరుసలు పెట్టుకోవాలి. మేమైతే ఈ పెట్టేసినాం ఆల్రెడీ కనిపిస్తుంది కదా. ఇవన్నీ నాలుగు ఆరు వరుసలు పెట్టినాం మేము. ఒక చీర పట్టేటంత లైన్ పెట్టాలన్నమాట. ఆరు వరుసలు పెట్టేసి దాంట్లో మీద మొత్తం చీరలు కప్పుకుంటూ రావాలి. అవి కూడా గాలి పోయేటట్లు కాదు, మొత్తం కింది నుంచి చిక్కేయాలి, ప్లేట్ల కింద చిక్కేయాలి, బాగా బలంగా పెట్టాలి చీరలు. ఆ చీరలు పెట్టాక మళ్ళీ దాని మీద ఒక రౌండ్ వాటర్ చల్లుకుంటూ రావాలి. చల్లడం అంటే మళ్ళీ ఒక్క దగ్గర చల్లకూడదు, అవన్నీ బయటకు వచ్చేస్తాయి. వాటర్ పోసేది ఉంటుంది అనమాట బాటిల్లో, దాంతో చిమ్ముకుంటూ రావాలన్నమాట. సో అట్లా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయాక ఇంకా మా మామ ఏం చేస్తున్నాడంటే ఇంకా నారు సరిపోతుందో సరిపోదో, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ కూడా కొన్ని పది కేజీల వడ్లు అట్లా తెచ్చి సైడ్కి చల్లుతుండనమాట. ఇదే అండి ప్రాసెస్ మొత్తము. మూడో రోజు ముచ్చటగా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నారు పెరిగిందంటే ఇదే ట్రేలో నుంచి నారు తీసుకుపోయి మిషన్లో పెడితే మిషనే నాటేసేస్తుంది. ఇంకా కంప్లీట్ అండి ఇది మొత్తం ప్రాసెస్. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do subscribe, like and share. Thank you for watching. Bye.